Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, డాక్టర్ ఎస్వి గీతికారెడ్డి MBBS MS OBG స్త్రీల వైద్య నిపుణురాలు. ఆ ఫోన్ నంబర్లు 9494939280.
పొదిలి పట్టణం విశ్వనాథపురం నందు సోమిశెట్టి విజయ్ భాస్కర్ అనే వ్యక్తి గృహ నిర్మాణం కోసం ఆన్లైన్లో ఇసుక బుక్ చేసుకొని ఇసుకను దిగుమతి చేసుకునే సందర్భంగా కొందరు వ్యక్తులు దౌర్జన్యం చేసిన నేపథ్యంలో జిల్లా కలెక్టర్ ఫిర్యాదు చేసిన సంఘటన చోటు చేసుకుంది. గురువారం నాడు పొదిలి పట్టణం విశ్వనాథపురం నందు లారీలోని ఇసుక దిగుమతి చేసే సమయంలో ఇద్దరు వ్యక్తులు వచ్చి అడ్డుకోవడంతో లారీ ఓనర్ దినేష్ రెడ్డి శుక్రవారం నాడు జిల్లా అదనపు కలెక్టర్ గోపాలకృష్ణకు ఫిర్యాదు చేయడంతో శనివారం నాడు మార్కాపురం మైనింగ్ ఏడీ కార్యాలయంలో టెక్నికల్ అసిస్టెంట్ బాలరాజు పొదిలికి వచ్చి ఇసుక దిగుమతికి జరిగే వరకు అక్కడే ఉండి సమస్యను పరిష్కరించారు. ఇసుక దిగుమతికి సహకరించిన అధికారులకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు.
పడేది 3 రోజుల నుంచి ఇంకా ఫలితం లాభం లేదని చెప్పి రాత్రి నేను మధ్యాహ్నం వెళ్ళాను కలెక్టర్ గారిని కలిసి. రాత్రి 8:30 అయింది. క్యాంప్కి వెళ్ళి సార్ ఎక్కడ క్యాంప్కి వెళ్తే రాత్రి 8:30.
నిన్న 9వ తారీఖు సోమిశెట్టి ఉదయ భాస్కర్ అనే వ్యక్తి నాకు ఆధార్ కార్డు ఇస్తే అతని పేరు మీద ఇసుక తీసుకొస్తే 9వ తారీఖు మధ్యాహ్నం వాళ్ళ గవర్నమెంట్ స్కూలు ఆపోజిట్లో కన్స్ట్రక్షన్ జరిగితే అక్కడ పెడితే ఇద్దరు కుర్రాళ్ళు వచ్చి పడేయడానికి వీల్లేదని గొడవ చేశారు. దీని మీద 3 రోజుల నుంచి బండి ఇక్కడే కన్స్ట్రక్షన్లోనే ఉంటే నిన్న రాత్రి 8:30 సమయంలో కలెక్టర్ జేసీ గారిని గోపాలకృష్ణ గారిని కలిసి నా సమస్య చెప్పాను. రాత్రి ఇచ్చిన కంప్లైంట్ మీద స్పందించి అధికారులు మార్కాపురం నుంచి మైనింగ్ టెక్నికల్ అసిస్టెంట్ గారు బాలరాజు గారు వచ్చి ఎంక్వైరీ చేసి మీరు అన్లోడ్ చేసుకోండి, మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే మాకు తెలియపరచండి, యాక్షన్ తీసుకుంటామని మాకు హెల్ప్ చేశారు, సహాయపడ్డారు. అధికారులు మేము ఇచ్చిన కంప్లైంట్ పై స్పందించి మా దగ్గర మాకు సహాయపడి దగ్గర నుంచి బండి అన్లోడ్ చేస్తున్నారు. వాళ్ళు అధికారులు ఈ కంప్లైంట్ మీద స్పందించినందుకు వారికి నా కృతజ్ఞతలు, అభినందనలు.